హౌస్ అయితే మీరు పూర్తిగా చూస్తే ఖచ్చితంగా నచ్చుతుందండి. ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. సో ఈరోజు మీకు మరొక కొత్త ప్రాపర్టీ నేను చూపించబోతున్నానండి. ఈ ప్రాపర్టీ సో నూట యాభై రెండు గజాలు కట్టినటువంటి తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. సో మీరు చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ అంతా కూడా బయట కార్ పార్కింగ్ పెట్టేసుకోవచ్చండి. సో ముప్పై మూడు అడుగుల కంకర రోడ్డు మనకి ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉందన్నమాట. ఇది కార్పొరేషన్ పరిధిలో ఉందండి. పంచాయతీ లేఅవుట్, అన్ని సౌకర్యాలు ఇందులో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే ఈ విధంగా మీకు విత్ డ్రైనేజీతో డ్రైనేజీ ఫెసిలిటీతో మీకు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఒకవైపు డైరెక్ట్గా బైక్ రెండు మూడు బైక్స్ లోపల పెట్టేసుకోవచ్చండి ఈజీగా. కార్ పార్కింగ్ అయితే బయట పెట్టుకోవాలి. ఓకేనండి. అదేవిధంగా స్టెప్స్ స్టెప్స్కి అదేవిధంగా పార్కింగ్కి సెపరేట్ సెపరేట్ గేట్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా నైట్ టైం లైట్స్ కానివ్వండి, అదేవిధంగా రెండు గేట్లు కానివ్వండి ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో దీనికి కార్ పార్కింగ్ అయితే లేదు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కార్నర్లో బోర్ సౌకర్యం ఇవ్వడం జరిగిందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనండి. బోర్ అనేది మనకి అవైలబుల్ ఉంది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సదుపాయం అయితే ఉండడం జరిగిందండి. ఓకే. ఈ సైడ్ అంటే నార్త్ భాగంలో మీరు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేస్ ఉందండి. అంటే ఇది యాక్చువల్గా మీరు పార్కింగ్ ఏరియాగా పెట్టుకోవచ్చు అండి. మీరు దగ్గర దగ్గరగా ఒక నాలుగైదు బైకులు పెట్టేసుకోవచ్చు ఈజీగా. ఓకేనండి. సో ఇది నార్త్ భాగంలో వస్తుంది. హౌస్ అయితే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఓకే. చాలామంది ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అడుగుతూ ఉంటున్నారండి నన్ను. సో ఇది చాలా అంటే చాలా బడ్జెట్లో కూడా వస్తూ ఉంది. మీరు హౌస్ పూర్తిగా చూసుకున్నట్టయితే ఈ హౌస్ వీడియో మీరు హౌస్ని ఖచ్చితంగా మీరు చూడాలనుకుంటారు, ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటారు. సో ఆ విధంగా ఈ హౌస్ని అంత క్వాలిటీగా బిల్డ్ చేయడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా ఎంట్రన్స్ భాగంలో అంటే ఇంటికి ఎంట్రన్స్ భాగంలో వాళ్ళకిను ఇంటికి మధ్యలో ఒక స్పేస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఈ భాగంలో మీరు ఏదైనా పూల కుండీలు పెట్టుకోవచ్చు, లేదు పిల్లలు ఆడుకోవడానికి స్పేస్ ఉంది, లేదు అంటే ఇంకా వేరే ఇతర ఇతర వస్తువులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అంటే మీరు బయట కొంతమంది వా వా వాషింగ్ మిషన్స్ కానీ ఇవన్నీ కూడా బయట పక్క పెట్టుకో పెట్టుకుంటారనమాట. సో వాళ్ళు బయట ఇక్కడ యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనండి. స్పేస్ అయితే ఉందన్నమాట. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే టేకు గుమ్మాలండి, టేకు గుమ్మాలు ఇచ్చారు. అదేవిధంగా మొత్తం మెయిన్ డోర్ కూడా టేక్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో లోపలికి వచ్చినట్టయితే ఎంట్రన్స్ చాలా పెద్ద హాల్ అండి. ముప్పై ఆరు వెడల్పు, అదేవిధంగా ముప్పై ఎనిమిది కొలత, అంటే నూట యాభై రెండు గజాలు వచ్చిందండి. టోటల్గా నూట యాభై రెండు గజాలతో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. ప్లింత్ వచ్చేసేపటికి సుమారుగా పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ మనకు ఇవ్వడం జరిగిందండి ఈ హౌస్. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ ఉండేటువంటి ఏరియా అండి. ఇక్కడ మీరు టీవీ పెట్టుకోవడానికి ఇక్కడ పోర్ట్స్ ఇవ్వడం జరిగిందనమాట, పవర్ పోర్ట్స్. ఓకేనండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
చాలా క్వాలిటీ ఆఫ్ సీలింగ్ అండి, మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా కాలింగ్ బెల్ సౌకర్యం. ఓకేనండి. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవరు వచ్చినా కూడా ఇక్కడే ముందే చూసుకోవచ్చు అండి. ఈ డోర్ ద్వారా ముందే చూసుకోవచ్చు, అంటే ఈ మిర్రర్లో చూసుకోవచ్చు, గ్లాస్లో చూసుకోవచ్చు. ఓకేనండి. సో ఇక్కడ మీరు చక్కగా పెద్ద సోఫా సెట్, ఎల్ షేప్ ఉన్నటువంటి సోఫా సెట్ వేసుకుంటే చక్కగా మీరు టీవీ అనేది టీవీ యూనిట్ అని చూడొచ్చు అనమాట. అదేవిధంగా ఉందండి స్పేస్ కూడా, హాల్ స్పేస్. అదేవిధంగా ఈ హాల్కి, డైనింగ్ హాల్కి సెపరేట్గా ఒక పార్టీషన్ కూడా చేయడం జరిగిందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇందులో ఫ్లవర్ వాజెస్ కానివ్వండి, లేదు ఏదన్నా ఒక డెక డెకరేటివ్ ఐటమ్స్ ఏవైనా కూడా మీరు పెట్టుకుంటే చాలా అంటే చాలా లుక్ అనేది అదిరిపోతూ ఉంటుందండి. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఇది డైనింగ్ ఏరియా అండి. అదేవిధంగా కిచెన్, కిచెను ఓపెన్ కిచెన్ అండి. ఓకేనండి. ఓపెన్ కిచెన్స్ చాలామందికి నచ్చుతూ ఉంటాయి, కొంతమందికి క్లోజ్ కిచెన్స్ నచ్చుతూ ఉంటాయి. ఓకేనండి. ఇది ఏ షేప్లో ఉందండి. ఆ ప్లాట్ఫామ్ వచ్చి గ్రానైట్ ప్లాట్ఫామ్, చాలా పెద్ద ప్లాట్ఫామ్ అన్నమాట. ఓకేనండి. దీనికి విండో, దీనికంటూ సెపరేట్గా ఒక క్లోజ్డ్ విండో డోర్ అయితే ఉంటుందండి, మొత్తం ఓపెన్గా ఉంటుంది అనమాట. అంటే dining area plus kitchen area. ఓకేనండి. సో అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా వెంటిలేషన్కి విండో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు వాటర్ ఫిల్టర్ పోర్ట్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సింక్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇటు కావాలనుకుంటే అటు తిప్పుకోవడానికి అవకాశం ఉంది. సింక్ కూడా చాలా పెద్దదండి. ఓకేనండి. వంట ఇక్కడ చేసుకుంటారు. అదేవిధంగా మీకు గ్యాస్కి సంబంధించి ఇక్కడ పోర్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి, గ్యాస్ బండకి సంబంధించి. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే సెపరేట్గా పూజ చేసుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. రెడీమేడ్గా వస్తున్నాయండి. అంటే పూజ మందిర్ మందిర్లు ఒకప్పుడు సెపరేట్గా ఒక చెక్క చేయించుకొని చెక్కతో పూజ మందిర్ చేయించుకొని కట్టించుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంతా ఆన్లైన్లో రెడీమేడ్గా వచ్చేస్తున్నాయండి. సో అవి కనుక మీరు బుక్ చేసుకుంటే మీకు నచ్చిన విధంగా మీరు చక్కగా కొలత తీసుకొని మీకు నచ్చిన విధంగా పూజా మందిరాన్ని మీరు రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా కిచెన్ పైన చూసుకున్నట్టయితే ఆ అలమార్లో అంటే ప్రతి ఐటము మీరు ఇందులో పెట్టుకోవచ్చు అండి. ఉప్పు, పప్పు అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంకా వేరే ఇతర వస్తువులు ఉన్నా కూడా పైన మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో ఏదైతే ఇప్పుడు ఓపెన్ కిచెన్ ఉంది ఉంది కదండి, సో పైన చూసుకున్నట్టయితే మీకు లైట్స్ కూడా చాలా అందంగా మధ్య మధ్యలో అక్కడక్కడే డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఓకేనండి. సో కిచెన్కి అయితే సీలింగ్ లేదండి, బట్ డిజైన్ అయితే చేయించారు, బాగుంది కార్నర్స్. ఓకేనండి. బట్ ఇక్కడికి వచ్చేసేపటికి డైనింగ్ ఏరియాకి మాత్రం సీలింగ్ చేయించారు, ఇది బాగుందండి. ఓకేనండి. సో ఇది డైనింగ్ హాల్కి ఉన్నటువంటి విండో అండి. సో ఈ విండోస్ వచ్చేసేపటికి ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్, అదేవిధంగా మస్కిటో మెస్, అదేవిధంగా గ్లాస్ విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఇక్కడ ఒక నలుగురు అయితే ఒక్కసారిగా అయితే ఒక్కసారిగా భోజనం చేయవచ్చు. ఓకేనండి. హ్యాండ్ వాష్ ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే అంతా కూడా వాస్తు ప్రకారమే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. మీకు బెడ్రూమ్ చూపిస్తానండి. ఇది మాస్టర్ బెడ్రూము.
స్పేసియస్గా ఉందండి, చాలా స్పేసియస్గా ఉంది. మీరు కింద చూసుకున్నట్టయితే చక్కగా ఫోర్ బై టూ టైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎంత పెద్ద బీరువా అయినా పెట్టుకోవచ్చు. అదేవిధంగా వేరే వేరే ఇతర వస్తువులు అంటే మీకు సంబంధించి బట్టలు కానివ్వండి, వేరే వస్తువులన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఒక మిర్రర్ ఇచ్చుకుంటే చక్కగా మీకు డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో యూజ్ అవుతుందండి. మీరు అదేవిధంగా దీన్ని చూసుకున్నట్టయితే అటాచబుల్ బాత్రూమ్ అండి. చాలా అంటే చాలా బాగుందని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఆల్మోస్ట్ వాల్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు కూడా టైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా వెంటిలేషన్కి విండో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా షవర్ ఇచ్చారు. అదేవిధంగా హాట్ వాటర్, నార్మల్ వాటర్ సెపరేట్గా ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చారు. ఓకేనండి, మీరు ఇక్కడంతా గమనించవచ్చు. వెస్ట్రన్ టైప్ ఆఫ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి గేజర్ పోర్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఆల్మోస్ట్ ఏవైతే సౌకర్యాలు కావాలో అన్ని సౌకర్యాలు ఇవ్వడం జరిగిందండి. అన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్బుల్గా ఉన్నటువంటి బాత్రూమ్లో. ఓకేనండి, సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుంది. అదేవిధంగా మీకు స్పేస్ కూడా చాలా బాగుందండి. పైన మీరు సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చాలా అందంగా ఉంది. చక్కగా గ్రీన్ కలర్లో పైన ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది ఒకటో కోటింగ్ పడిందండి. ఒకవేళ ఎవరికైనా నా వైట్ మీద అంటే వేరే రెండో కోటింగ్ ఎవరైనా కావాలనుకుంటే కనుక వేసిస్తారు. ఓకేనండి, అది కూడా మాట్లాడవచ్చు. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసారండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ కూడా స్పేసియస్గా ఉందండి, చాలా బాగుంది. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసేసుకోవచ్చు, లేదా ఫోర్ ఇంటూ సిక్స్ మంచం వేసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా స్పేసియస్గా ఉంది. ఓకేనండి, ఇక్కడ అలమార్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా కిడ్స్ ఉంటారు కాబట్టి చక్కగా వాళ్ళు చదువుకోవడానికి ఇక్కడ ల్యాప్టాప్స్ వర్క్ లేదా సిస్టమ్ అవి పెట్టుకొని ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. ఓకేనండి, విండోస్ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సేఫ్టీ గ్రిల్స్, ఇక్కడ కూడా మస్కిటో మెస్, గ్లాస్ విండోస్ అన్నీ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, సో ఇక్కడ మీరు బుక్స్ పెట్టుకోవచ్చు, అన్నీ పిల్లలకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. లేదు ఒక డ్రెస్సింగ్ టైప్ టైప్లో చక్కగా మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్గా ఉంది. దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ ఇచ్చారండి. అటాచబుల్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉందండి. సో అంటే మాస్టర్ బెడ్రూమ్కి ఏవైతే స్పెసిఫికేషన్స్ ఇచ్చారో సేమ్ అవే స్పెసిఫికేషన్స్ ఇందులో కూడా మీరు గమనించవచ్చు అండి. ఓకేనండి, అక్కడ మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే ఆ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆ పైన ఇవ్వడం జరిగింది అనమాట సీలింగ్. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక రెడ్డిష్ టైప్ ఇవ్వడం జరిగిందండి. అంటే different different designs, different different colours దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. ఓకేనండి, ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ కాకుండా బయట వ్యక్తులు అంటే మీరు గెస్ట్లు వస్తూ ఉంటారు, బంధువులు చుట్టాలు అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చినప్పుడు బెడ్రూమ్స్లోకి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో మనకైనా ఇబ్బందిగా ఉండొచ్చు, వాళ్ళకైనా ఇబ్బందిగా ఉండొచ్చు. సో అటువంటి ప్రాబ్లం లేకుండా కామన్గా ఇండియన్ స్టైల్లో ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఎక్కడే అవసరమైతే ఇక్కడే వాళ్ళు ఫ్రెష్ అవ్వచ్చు, ఇక్కడ వాళ్ళు రెడీ అవ్వచ్చు అనమాట. ఓకేనండి, ఇది కూడా చాలా స్పేసియస్గా ఉందండి. ఓకే, అదేవిధంగా ఈ బాత్రూమ్కి ఆనుకొని పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి, సో ఇది మీకు నూట యాభై రెండు గజాలు ఉన్నటువంటి బిల్డింగ్ అండి. దీనికి సంబంధించి మరి ప్రైస్ కానివ్వండి, అదేవిధంగా ఎగ్జాక్ట్ లొకేషన్ కానివ్వండి, అన్నీ కూడా నేను చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంది. బయట మీకు ఎవరైనా వచ్చినా కూడా చక్కగా వాళ్ళు ఇక్కడ కాళ్ళు కడుక్కొని కడుక్కొని లోపలికి రావడానికి అవకాశం ఉంది. ఓకేనండి. సో ఇక్కడ ట్యాప్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో లొకేషన్ పరంగా కానీ గుడ్ అండి, ఎందుకంటే కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. ఓకేనండి, కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. మీకు అన్ని సౌకర్యాలు ఈ బిల్డింగ్ ద్వారా, ఈ ప్రాపర్టీ ద్వారా మీకు అందుబాటులో ఉండడం జరిగిందండి. సో టోటల్గా ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు యాభై దాకా వస్తుందండి. అదేవిధంగా నూట యాభై రెండు గజాలు అనమాట. ముప్పై ఆరు ముప్పై ఎనిమిది కొలతలు, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అంటే తూర్పు ఫేసింగ్ హౌస్ అనమాట. ఓకేనండి, న్యూ హౌస్ అండి, పాత హౌస్ కాదు, కొత్త హౌస్. మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ చూసుకున్నా కూడా బ్రాండెడ్ మెటీరియల్లే వాడడం జరిగింది అనమాట. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మీరు గమనించారు. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మీరు గమనించారు. అదేవిధంగా ఈ రెండు బాత్రూమ్లే కాకుండా ఎవరైనా బంధువులు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళు యూస్ చేసుకోవడానికి సెపరేట్గా బయట కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా కిచెను, అదేవిధంగా డైనింగ్ హాల్ రెండు కూడా ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేసియస్గా ఉంది, లుక్స్ వెరీ గుడ్ అండి, చాలా బాగుంది. ఓకేనండి, చక్కగా డిజైన్ చేశారు. ప్రతి సీలింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ చేయడం జరిగిందనమాట. కలర్స్ కూడా డిఫరెంట్గా వేశారు. ఓకేనండి. అదేవిధంగా మీరు హాల్ కూడా చూసుకున్నట్టయితే హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి. ఎల్ షేప్ వేసుకొని చక్కగా సోఫా చక్కగా టీవీ పెట్టుకొని టీవీ చూసుకుని బ్రహ్మాండమైన స్పేస్ ఉంది. పిల్లలు కూడా ఆడుకోవడానికి మంచి స్పేస్ ఉందండి. ఓకేనండి. అదేవిధంగా రోడ్డు కూడా చూసుకున్నట్టయితే ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. మీరు కారు ఉన్నట్టయితే డై చక్కగా ఇంటి పక్కన పెట్టుకుని స్పేస్ బ్రహ్మాండంగా ఉందండి. ఓకేనండి. రెండు రెండు లారీలు వెళ్ళిపోతాయండి. మీరు పక్కన ఇంటి పక్కన కారు పెట్టుకున్నా కూడా పక్కన ఇంకొక రెండు లారీలు వెళ్ళిపోతాయి. సో అంత స్పేస్ అనేది ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఈ ఇంటి చుట్టూరు ఎటు చూసుకున్నా కూడా హౌసెస్ ఉన్నాయి, ఎటు చూసుకున్న హౌసెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇంటికి లోన్ కూడా వస్తుందండి. ఆల్మోస్ట్ ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు లోను మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఎలిజిబిలిటీ ఉండే ఉంటే కనుక ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఇంటి మీద. ఓకేనండి. మరి దీనికి సంబంధించి ఎగ్జాక్ట్ లొకేషన్ కానివ్వండి, ప్రైస్ కానీ నేను హెడ్లైన్లో ఇస్తాను. అదేవిధంగా దాన్ని మీరు గమనించండి. హౌస్ అయితే మీరు పూర్తిగా చూస్తే ఖచ్చితంగా నచ్చుతుందండి. ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగుంది. సో చాలామంది బడ్జెట్లో అడుగుతూ ఉన్నారు. ఈ బడ్జెట్లో ఈ బెస్ట్ హౌస్ మీరు సొంతం చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి. మరి ఇటువంటి ప్రాపర్టీతో పాటు మరి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అంతా మాకు వాట్సాప్ చేయండి అంటూ ఉంటారు. సో అందుకని ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నానండి. ఆ లింక్ ద్వారా మీరు ఫాలో అయితే కనుక డైరెక్ట్ వాట్సాప్ ఛానల్లోకి వెళ్తారు. అక్కడ పైన ఫాలో అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే ప్రతి అప్డేట్ మీకు వస్తూ ఉంటుంది. లేదు మేము యూట్యూబ్లో చూసుకుంటామంటే Budget Mama Group ద్వారా మీరు సెర్చ్ చేసి యూట్యూబ్లో డైరెక్ట్గా మీరు అక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసుకుంటే ప్రతి వీడియో మీకు నచ్చిన వీడియో ఏదైతే ఉందో చూసుకోవచ్చు. పైన తమ్నైల్లో Sold Out అనేది ఏదైతే ఉంటుందో తమ్నైల్లో అవి అయిపోయినట్టండి. Sold Out ఏదైతే లేదో అవి ఇంకా లైవ్లో ఉన్నట్టు అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్ పాటుతో పాటు ఈ రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు మేము లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉన్నాము. సో Mortgage Loans అని, Housing Loans అని, కన్స్ట్రక్షన్ లోన్స్ అని, బీఫామ్ Housing Loans ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాం. వీటికి సంబంధించి కూడా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా లేదా ఏదైనా సర్వీస్ కావాలనుకున్నా మా సంస్థ Budget Mama Group అనే సంస్థ ద్వారా మేము మీకు సర్వీస్ అందిస్తాం. ఓకేనండి. సో ప్రతి వీడియోకి ఒక యాడ్ నెంబర్ ఇస్తాం. యాడ్ నెంబర్ బట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించి పూర్తి వివరణ మీకు ఫోన్లోనే మ్యాక్సిమం అందించడానికి మేము ట్రై చేస్తాం. ఓకే అండి, thank you so much.